అందరికీ నమస్కారం. Koonisetti Srinivas ఛానల్ నుండి స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ప్రెస్ చేయండి. ఈరోజు ముఖ్యాంశం ఏంటంటే, సైబర్ నేరాలు అనేవి కొత్త కొత్త పుంతలు తొక్కుతున్నాయి. ఇవన్నీ మీ అందరికీ తెలిసినవే. ఈ మధ్యకాలంలో కేంద్రం కూడా భారీగా అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఈ సందర్భంగానే ఒక కొత్త విషయం ఏంటంటే, సుప్రీంకోర్టు పేరుతో కోటిన్నర కొట్టేశారు. ఇదేంటి చాలా వింత విషయం అనేసి, అంటే కొత్త కొత్త పుంతలు అనమాట. సైబర్ నేరగాళ్ళు కొత్తగా ఆలోచిస్తున్నారు. సిబిఐ, సిఐడి, పోలీసు, ఇంకోటి ఇంకోటి అంటే నమ్మడం లేదు జనాలు. ఎందుకంటే ఆల్రెడీ అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి కదా. అలాగే మేము ఏమీ లింకులు పంపించము అని చెప్పేసి ప్రతి సంస్థ కూడా చెప్తుంది. దీనివల్ల ఏం చేస్తున్నారంటే, ఈ నేరాల నుండి కొంతవరకు రక్షించబడుతున్నారు కాబట్టి కొంత కొత్త రాణం వచ్చింది. ఎలాగా అంటే, సుప్రీంకోర్టు తాలూకా సెట్ వేసి సుప్రీంకోర్టు జడ్జి గారు లైన్లో ఉన్నారు, మీతో మాట్లాడుతారు అని చెప్పేసి ఒక మున్సిపల్ కమిషనర్, మున్సిపాలిటీకి సంబంధించిన ఒక ఇంజనీర్ ఎవరైతే ఉన్నారో ఆ ఇంజనీర్తో, రిటైర్డ్ ఇంజనీర్తో సంభాషణ లైవ్లోకి రమ్మన్నారు. ఇతను లైవ్లోకి వచ్చి సుప్రీంకోర్టు జడ్జి గారితో మాట్లాడాడు. మాట్లాడితే నీ మీద కేసు నమోదైంది, కేసు నడుస్తుంది కాబట్టి నిన్ను అరెస్ట్ చేయకుండా ఉండాలి అంటే కోటిన్నర డిపాజిట్ చెయ్యి, సుప్రీంకోర్టు అకౌంట్కి డిపాజిట్ చేస్తే కేసు పూర్తయిన తర్వాత మీకు ఆ డిపాజిట్ తాలూకా అమౌంట్ అనేది తిరిగి వస్తుంది, లేకపోతే అరెస్ట్ చేసి లోపల వస్తున్నారు. ఒక భారీ స్కామ్ జరిగింది, ఆ స్కామ్లో మీ పేరు కూడా ఉంది కాబట్టి మీ మీద చర్యలు తీసుకుంటా అన్నారు. పాపం ఇతను ఎప్పుడైతే చూశాడో కంగారు పడి సుప్రీంకోర్టు అకౌంట్కి పంపించాడు కోటిన్నర. సుప్రీంకోర్టు అకౌంట్కి పంపించిన తర్వాత ఈ విషయాలన్నీ జరిగిపోయి కోటిన్నర నేరగాళ్ళు తీసేసుకున్నారు. తర్వాత ఇతనికి తెలిసి వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. అంటే ఎంత దారుణంగా ఉందో చూడండి. సుప్రీంకోర్టు లాంటిదే సెట్ వేశారు అక్కడ. ఇప్పుడు నేను కూర్చున్నది ఎలాగైతే అడ్వకేట్స్ ఆఫీస్ కింద, అలాగే సుప్రీంకోర్టు సెట్ ఎలా ఉంటుందో, సుప్రీంకోర్టు ఎలా ఉంటుందో అలా ఒక సెట్ వేసి సుప్రీంకోర్టు జడ్జి గారి లాగే నేరస్తుడు కూర్చొని లైవ్లో సేమ్ వాయిస్తో మాట్లాడుతుంటే ఇంజనీర్ కూడా ఏమనుకున్నాడంటే, నా మీద ఏమన్నా కేసు నమోదైందేమో, స్కామ్ జరుగుతూ ఉంటాయి, ప్రతి దగ్గర స్కామ్ జరుగుతుంది కదా, ఆ స్కామ్ జరిగింది కదా, అందులో నా పేరు కూడా ఉందేమో, ముందుగా బెయిల్ సుప్రీంకోర్టు ఇస్తా అన్నదన్న కంగారులో ఇతను ఏం చేశాడంటే బ్యాంక్ అకౌంట్ నుండి ఆ అకౌంట్కి ట్రాన్స్ఫర్ పెట్టాడు. పెడితే కోటిన్నర తీసుకుని వాళ్ళు బ్లాక్ చేసుకున్నారు అకౌంట్. తర్వాత తెలిసి వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. అంటే ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేటువంటిది మనం తెలుసుకోవాల్సిన విషయం. ఆయన రిటైర్మెంట్ డబ్బులన్నీ పోయాయి. అంటే ఎంత జాగ్రత్తగా ఉండాలో, ఎన్ని మోసాలు జరుగుతున్నాయో సైబర్ నేరాలు తెలుసుకోవడం కోసమే ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియో అందరికీ షేర్ చేయాలి. జై హింద్, భారత మాతాకి జై.